Navachaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ప్రామాణిక పరీక్షలు అందిస్తున్నటువంటి మీ నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడైతే మీకు సులభంగా, తేలిగ్గా అర్థం చేసుకోవడానికి అనువుగా వీడియో పాఠ్యాంశాలను కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా తొమ్మిదవ తరగతి జీవశాస్త్రంలో మొదటి పాఠ్యాంశం సంబంధించి ఇది మూడవ వీడియో. ఈ వీడియోలో మనం కణద్రవ్యం అంటే ఏమిటి, మిగతా కణాంగాల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఉల్లిగడ్డ పొర అలానే మానవ బుగ్గ కణాల యొక్క తాత్కాలిక స్లైడ్లను చూసినప్పుడు ప్రతి కణం కణం త్వచంతో ఆవరించబడిన ఒక పెద్ద ప్రాంతాన్ని మనమైతే చూడవచ్చు. అంటే ఏవైతే ఈ స్లైడ్లు కానీ మనం ఒకసారి మనం బాగా ఈ మైక్రోస్కోప్లో చూసామనుకోండి, అంటే చుట్టూ కూడా ఏదో ఒక ఆవరించి మధ్యలో మనకి కొంత పదార్థం అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. పెద్ద ప్రాంతం ఖాళీగా కనిపిస్తుంటుంది. ఈ ప్రాంతం చాలా తక్కువ రంగును తీసుకుంటుంది. దీన్ని మనం కణద్రవ్యం అంటాము. అంటే మనం ఎప్పుడైనా సరే ఈ రంజనాలు వీటిని కలుపుతాం. అంటే సాధారణంగా మనం ఒక కణాన్ని మనం కణాన్ని మనం చూడాలంటే కొన్ని వర్ణక రంజనాలు వేసి వాటిని మనం చెక్ చేస్తాం అనమాట. అలా చేసినప్పుడు కేంద్రకం అనేది మీకు డార్క్ రంగులో కనిపిస్తుంది, ప్లాస్మా త్వచం కూడా మీకు డార్క్ కలర్లో కనిపిస్తుంది. కానీ మిగతా ఉండే ఈ కణ ద్రవ్యం ఏదైతే ఉందో అది తక్కువ రంగును తీసుకుంటుందన్నమాట. కణద్రవ్యం ప్లాస్మా పొర లోపల ఉండే ఒక ద్రవ పదార్థం. ఇది అనేక ప్రత్యేకమైన కణాంగాలను కూడా కలిగి ఉంటుంది. అంటే ఈ ద్రవ్యంలో చాలా రకాల కణ భాగాలు అయితే ఉంటాయన్నమాట. ఈ కణాంగాలలో ప్రతిదీ కణం కోసం ఒక నిర్దిష్ట విధిని నిర్వహిస్తుంది. అంటే కణద్రవ్యంలో ఉండేటటువంటి కణాంగాలు అనేవి కణం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి విధులను నిర్వహిస్తూ దానిలో అంతర్భాగంగా ఉంటాయన్నమాట. కణాంగాల త్వచాలనే ఆవరించి కణాంగాలు త్వచాలతో ఆవరించబడి ఉంటాయి. అంటే ప్రతి కణాంగం కూడా ఒక త్వచం చేత కప్పబడి ఆ కణ ఏదైతే మనం చెప్తున్నామో కణ జీవ పదార్థం ఉందో దాంట్లో కలిసిపోకుండా ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. కేంద్రక పూర్వ కణాలలో స్పష్టమైన కేంద్రకం లేకపోవడం పాటు త్వచంతో ఆవరించబడిన కణాంగాలు కూడా ఉండవు. ఎప్పుడైతే మీకు కేంద్రక పూర్వ కణాలు చూసాం కదా, ప్రొకారియోట్స్ చూసాం కదా, అందులో కేంద్రకం ఎలా ఉండదో ఇతర కణాంగాలు కూడాను మనకు ప్రస్ఫుటంగా కనిపించవు. అదే మరోవైపు చూస్తే నిజ కేంద్రక కణాల్లో కేంద్రక త్వచంతో పాటు త్వచంచే ఆవరించబడిన కణాంగాలు కూడా ప్రత్యేకంగా కనిపిస్తాయి. అంటే కేంద్రకం మనకు కనిపిస్తుంది, అంతేకాకుండా అందులో ఉండే కణాంగాలు కూడాను ఒక ప్రత్యేకమైన పొరలతో కప్పబడి ఉంటాయన్నమాట. త్వచం యొక్క ప్రాముఖ్యతను వైరస్ల ఉదాహరణ ద్వారా వివరించవచ్చు. అంటే ఈ త్వచం యొక్క ప్రత్యేకత అవసరం అనేది మనం వైరస్లు చెప్తాము. వైరస్లు ఏ విధమైన పొరను కలిగి ఉండవు. అందువల్ల అవి జీవుల శరీరంలో ప్రవేశించి దాని కణయాంత్రాంగం ద్వారా అభివృద్ధి చెందే వరకు జీవ లక్షణాలను వ్యక్తం చేయవు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాలి, వైరస్ అనేది కణం యొక్క బాహ్య ప్రపంచంలో ఉండేటప్పుడు, జీవుల్లో లేకుండా బయట ఉండేటప్పుడు నిర్జీవంగా కనిపిస్తుంది. అదే జీవిలోకి ప్రవేశించిన తర్వాత అది జీవంతో పనిచేస్తుంది అనమాట. అంటే తన యంత్రాంగాలన్నీ కూడా అభివృద్ధి చెందుతుందన్నమాట. అంటే అటు జీవులకి నిర్జీవులకి మధ్యస్థ వారధిగా మనం వైరస్ని అయితే చెప్పవచ్చు. అయితే మరి ఇక్కడ కొన్ని విషయాలు అయితే ఇవ్వడం జరిగింది. కేంద్రక పూర్వకణం నిజ కేంద్ర కణంలో చూస్తే కేంద్రక పూర్వకణంలో మనకి దాదాపుగా ఒకటి నుండి పది మైక్రోమీటర్స్ వరకు ఉంటుందన్నమాట. వన్ మైక్రోమీటర్ అంటే మనందరికీ తెలుసు ten power of minus six meters అండి. ఓకేనా? One micrometer is equal to, ఇది మ్యూఎం అండి, యూ కాదు మ్యూఎం అనమాట. వన్ గుర్తుపెట్టుకోండి, one micrometer is equal to ten power of minus six meters అనమాట. ఓకేనా? అదే నిజ కేంద్రకం చూసుకున్నట్లయితే ఐదు నుండి వంద మైక్రోమీటర్లు ఉంటుంది. అయితే కేంద్రకం ప్రాంతం బాగా ఏర్పరచబడి మరియు చుట్టూ కేంద్రక త్వచం నుంచి ఆవరించబడుతుంది. అదే కేంద్రక ప్రాంతం అనేది ఇందులో జీవ పదార్థాలు కలిసిపోయి ఉంటుంది కాబట్టి న్యూక్లియోయిడ్ అని పిలుస్తాం వీటిని, అంతే కదా. ఇక క్రోమోజోమ్ ఒకటి మాత్రం ఉంటుంది, ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ ఉంటాయి. త్వచాయుత కణాంగాలు ఇందులో ఉండవు, కానీ నిజ కేంద్రక కణంలో త్వచాయుత కణాంగాలు అనేవి మనకు కనిపిస్తాయి. ఇక ఆ కణాంగాలు అంటే ఏంటి? ఈ కణాంగాలు ఒక కేంద్రకంలో ఏ ఏ కణాంగాలు ఉండవచ్చు అని దాన్ని చూద్దాం ఒకసారి. కణాంగాలు ప్రతి కణం దాని అంతర్భాగాలు బాహ్య వాతావరణం నుండి వేరు చేసి ఉంచడానికి దాని చుట్టూ ఒక త్వచం కలిగి ఉంటుంది. బహుకణ జీవులు కణాలతో సహా పెద్ద మరియు సంక్లిష్ట కణాలు వాటి సంక్లిష్టమైన నిర్మాణం మరియు విధులకు అనుకూలించే చాలా రసాయన చర్యలు అవసరం అన్నమాట. అంటే బహుకణ జీవుల్లో మనం చూసుకున్నట్లయితే అంటే అది పెద్దదా చిన్నదా అనేది కణాలతో మనకు సంబంధం లేదు, కానీ అది చేయాల్సిన విధులు మాత్రం చాలా చేయాల్సి ఉంటుంది. వాటికి చాలా రసాయన చర్యలు మనకి అవసరం ఉంటాయి. వివిధ రకాలైనటువంటి ఈ చర్యలను ఒకదానికొకటి వేరుగా ఉంచడానికి ఈ కణాలు తమలోనే త్వచంచే ఆవరించబడి చిన్న నిర్మాణాలు లేదా కణాంగాలు ఉపయోగించుకుంటాయి. అంటే ఆ ప్రత్యేకమైనటువంటి విధి కోసం ఆ కణంలోనే ఆవరించబడినటువంటి నిర్మాణాలతో ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు కేంద్రక పూర్వ కణాల నుండి నిజకేంద్రక కణాల వరకు ఈ వేరుపరిచే లక్షణాల్లో ఇది ఒకటి కనిపిస్తుంది. అంటే ప్రోకారియోట్స్ని యూకారియోట్స్ని మీరు డిఫైన్ చేయాలంటే ఖచ్చితంగా ఈ కణాంగాలకు ఉండేటటువంటి త్వచాలే మీకు ఆధారం అవుతాయన్నమాట. వీటిలో కొన్ని కణాంగాలు ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శినిలో మాత్రమే కనిపిస్తాయి. అంటే వెల్ డెవలప్డ్ ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్లు మాత్రమే కొన్నింటిని అయితే చూడగలం. అలాగే మనము ముందు విభాగంలో కేంద్రకం గురించి మాట్లాడాము. ఇప్పుడు మనం చర్చించే కణాంగాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఉదాహరణలు అంతర్జీవ ద్రవ్యజాలం, అలాగే గాల్జీ సంక్లిష్టము, లైజోజోములు, మైటోకాండ్రియా మరియు ప్లాస్టిడ్లు. ఇవి ముఖ్యమైనవి, ఎందుకంటే అవి కణాల్లో చాలా కీలకమైనటువంటి విధులను అయితే మనకు నిర్వహిస్తుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడుకునేటప్పుడు అంతర్జీవ ద్రవ్యజాలం, దీన్నే మనం ఎండోప్లాస్మిక్ రెక్టికులం అని పిలుస్తాం అనమాట. అందుకే ఈఆర్ అని రాస్తాం ఇక్కడ. ఈఆర్ అంటే ఎండోప్లాస్మిక్ రెక్టికులం అంటాము. అంతర్జీవ ద్రవ్యజాలం అనేది త్వచంతో ఆవరించబడిన నాళాలు పొరలతో కూడిన పెద్ద వల వంటి నిర్మాణం. అంటే ఇది సన్నని గొట్టాల వంటి ఒకదానికొకటి అమర్చబడి ఒక పెద్ద వలలా ఉంటుందన్నమాట. ఇది పొడవైన గొట్టాలు గొట్టాలు లేదా గుండ్రని లేదా దీర్ఘచతురస్రాకార సంచులు కోశాలు కనిపిస్తుంది. ఈఆర్ త్వచం నిర్మాణంలో ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. నిజానికి ఈ ఈఆర్ ఏదైతే ఎండోప్లాస్మిక్ రెక్టికులం అని తీసుకున్నామో, ఒక అంతర్జీవ ద్రవ్యజాలం తీసుకున్నామో, ఆ పైపుల్లో అంటే నిర్మాణంలో ఆ పైపుల యొక్క త్వచాలు చూస్తే అచ్చం మన ప్లాస్మా పొరను పోలి ఉంటాయి. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. అంతర్జీవ ద్రవ్యజాలాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి రఫ్ ఎండోప్లాస్మిక్ రెక్టికులం అంటాం, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం ఆర్ఈఆర్ అంటాం. ఇక రెండోది స్మూత్ ఎండోప్లాస్మిక్ రెక్టికులం అంటాం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అంటాం. ఈ రెండింటికి తేడా ఏంటి ఒకసారి చూద్దాం. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం అనేది సూక్ష్మదర్శిని కింద గరుకుగా కనిపిస్తుంది. ఎందుకంటే దాని ఉపరితలంపై రైబోజోములు అనబడే రేణువులు అతకబడి ఉంటాయి. అంటే నిజానికి స్మూత్ అయినా రఫ్ అయినా మొత్తం ఒకటే మీకు కనిపిస్తుంది. వాటిపైన రైబోజోములు అతికి ఉండడం వల్ల అది రఫ్ రఫ్ అంటే గరుకుగా కనిపిస్తుంది అనమాట. అయితే ఇది చాలా ఇంపార్టెంట్ మనకు, ఎందుకంటే ఈ గరుకు అంతర్జీవ ద్రవ్యజాలంలో అన్ని క్రియాశీల కణాలు కూడా ఉండే రైబోజోములు ప్రోటీన్ల తయారీకి సంబంధించి ప్రదేశాలు. అంటే ఇక్కడ ప్రోటీన్లు అనేవి తయారు చేయబడతాయి. అంతేకాకుండా ఇవి తయారు చేయబడిన ప్రోటీన్లను అంతర్జీవ ద్రవ్యజాలంను ఉపయోగించుకొని కణంలో వివిధ భాగాలకు సరఫరా చేస్తాయి. అంటే మనం తీసుకున్న ఆహార పదార్థాల నుండి ప్రోటీన్లను తయారు చేసి ఆ ప్రోటీన్లు అనేవి శరీరం అంటే కణదేహంలో మిగతా భాగాలకు సరఫరా చేయబడుతుంది అన్నమాట. కాబట్టి సో కణంలో ఉండేటటువంటి ఏ కణాంగంలో ప్రోటీన్ల సంశ్లేషణ చేయబడుతుంది అంటే మనం ఖచ్చితంగా చెప్పాల్సింది గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం. ఇక కణం, ఇది ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం ఏ పదార్థాన్ని సంశ్లేషణ చేస్తుంది? ప్రోటీన్స్. ఇంకా కణం పనిచేయడానికి అవసరమైన కొవ్వు అణువులను లేదా లిపిడ్ తయారీలో స్మూత్ ఎండోప్లాస్మిక్ రెక్టికులం అంటే నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం మీకు సహాయం పడుతుంది. వీటిలో కొన్ని ప్రోటీన్లు, లిపిడ్లు కణత్వచాన్ని నిర్మించడంలో సహాయపడతాయి. ఇక్కడ ప్రశ్న, స్మూత్ ఎండోప్లాస్మిక్ రెక్టికులం అనేది ఏం తయారు చేస్తుంది? కొవ్వు లేదా లిపిడ్లు అండి. ఈ కొవ్వు లేదా లిపిడ్స్ అనేవి ఎక్కడ ఉపయోగపడతాయి? కణత్వచం తయారీలో ఉపయోగపడతాయి. ఈ ప్రక్రియనే మనం ఏమంటాం? త్వచ జీవోత్పత్తి అంటాము. కాబట్టి త్వచ జీవోత్పత్తిలో సహకరించే కణాంగం ఏది అంటే నునుపు అంతర్జీవ ద్రవ్యజాలము. కొన్ని ఇతర ప్రోటీన్లు, లిపిడ్లు, ఎంజైమ్లు మరియు హార్మోన్లుగా పనిచేస్తాయి. వివిధ కణాలలో ఈఆర్ కనిపించే తీరులో చాలా తేడా ఉన్నప్పటికీ ఇది ఎల్లప్పుడూ జీవ కణజాల వ్యవస్థను ఏర్పరుస్తుంది. అంటే లోపల ఉండేటటువంటి మొత్తాన్ని కూడా మీకు ఏమనిపిస్తుంది? పదార్థాలు అంటే ప్రోటీన్లను పంపించడం, ప్రసారం చేయడం కనిపిస్తుంది. అందువల్ల కణద్రవ్యం యొక్క వివిధ ప్రాంతాల మధ్య లేక కణద్రవ్యం మరియు కేంద్రకాల మధ్య పదార్థాల రవాణా వారధిగా పనిచేస్తుంది. కాబట్టి కణజీ అనకంటే కణదేహంలో పదార్థాల రవాణా చేసేటటువంటి కణాంగం ఏది అని అడిగాడు అనుకోండి, అప్పుడు మీరు చెప్పాల్సింది ఎండోప్లాస్మిక్ రెక్టికులం లేదా అంతర్జీవ ద్రవ్యజాలం అనమాట. ఓకేనా? తర్వాత మనకు సారీ అండి, దాన్ని ఏమంటాం? ఎస్ అండి, అంతర్జీవ ద్రవ్యజాలమే. ఓకే, తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు బొమ్మలు అయితే మీరు చూడవచ్చు, సన్నని గొట్టాల వంటి నిర్మాణం అయితే కనిపిస్తుంది అనమాట. అయితే ఈ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం మనకి ఏదైతే అంతర్జీవ ద్రవ్యజాలం ఉందో యొక్క కొన్ని జీవరసాయన చర్యలకు ఉపయో ఉపరితలాన్ని అందించే కణద్రవ్య అల్లికగా కూడా పనిచేస్తుంది. అంటే జీవరసాయనిక చర్యల్లో ఉపరితలానికి కొన్ని పదార్థాలు అందించడంలో కూడా అది ఉపయోగపడుతుంది అనమాట. సకశేరుకాలు అని పిలువబడే జంతువుల సమూహంలోని కాలేయ కణాలలో ఈ ఎస్సీఆర్ అనే విష విష పదార్థాలను, మందులను నిర్వీర్యం చేయడంలో కీలక పాత్ర వహిస్తుంది. అంటే సకశేరుకాలలో అంటే మనం ఏది చెప్తాం, ఆ వెన్నుపాము ఉండేటటువంటి జీవుల్లో విష పదార్థాలను నాశనం చేసే ప్రదేశం అయితే మనం కాలేయం అని చెప్తాం. ఈ కాలేయంలోన ఈ విష పదార్థాలను సం అంటే నిర్వీర్యం చేయడంలో నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అనేది కారకమవుతుంది లేదా కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. ఇది మనకి అంతర్జీవ ద్రవ్యజాలానికి సంబంధించి. ఇక ఇక రెండోది గాల్జీ సంక్లిష్టము. దీన్ని కనుగొంది కెమిల్లో గాల్జీ కాబట్టి దీన్ని గాల్జీ సంక్లిష్టం అని పేరు పెట్టారనమాట. వీటినే సిస్టర్నే అనే కోశాలతో కూడిన త్వచ వ్యవస్థ, అంటే బల్లపరుపు సంచులుగా మనకి కనిపిస్తుంది. అంటే కోశాలతో కూడిన త్వచ వ్యవస్థ దాదాపు సమాంతరంగా అమర్చబడి దొంతర దొంతలుగా ఉంటాయి. అంటే ఒక త్వచం పైన ఇంకో త్వచం, ఇలా సంచుల వంటి నిర్మాణం ఒకదానిపైన ఒకటి వరుస క్రమంలో అమర్చబడి ఉంటాయి. మనం చూడవచ్చు ఇక్కడ కణాల్లో అయితే. ఇక్కడ మీరు చూసినట్లయితే దీన్నే మనం గాల్జీ సంక్లిష్టం అంటాం. త్వచ సంచులు అయితే మనకి ఉంటాయి. ఈ త్వచాలు తరచుగా ఈఆర్ యొక్క పొరలతో సంబంధాలను కలిగి ఉండి సంక్లిష్ట కణ కణయుత త్వచ వ్యవస్థలో మరో భాగాల్ని ఏర్పరుస్తాయి. ఇవన్నీ కూడాను ఎండోప్లాస్మిక్ రెటిక్యులం కణజీవ అంతర్ద్రవ్యజాలంతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఇవి ఈఆర్ సమీపంలో సంశ్లేషణ చేయబడిన పదార్థం కట్టగా చేయబడి గాల్జీ సంక్లిష్టం ద్వారా కణం లోపలకు మరియు వెలుపల ఉండే విభాగాలు వివిధ భాగాలకు పంపబడతాయి. అంటే ఒక్కొక్క పైపులోకి పంపడం, తర్వాత ముందున్న పైపులోకి పంపించడం, ఇలా ఏమవుతుంది, ఒక సంచి నుండి మరో సంచికి, మరో సంచి నుండి మరో సంచికి ఇది ఉత్పత్తుల్ని మనం రవాణా చేస్తుంది అనమాట. దీని విధులు ఉత్పత్తుల నిల్వ, ఉత్పత్తుల రూపాంతరము మరియు ఉత్పత్తులను కోశాలలో ప్యాక్ చేయడం. అంటే ఉత్పత్తి అయిన వాటిని ఈ కోశాలలో కొంతసేపు వరకు నిల్వ చేయడం అనేది దీని యొక్క విధి అనమాట. కొన్ని సందర్భాలలో గాల్జీ సంక్లిష్టంలోని సరళమైన చక్కెరలు నుండి సంక్లిష్ట చక్కెరలను తయారు చేస్తాయి. అంటే సరళమైన చక్కెరల నుండి సంక్లిష్ట చక్కెరలు తయారు చేయడం కూడా దీని యొక్క విధానం చెప్తాం. అయితే గాల్జీ పరికరం నుండి లైసోజోములు కూడా ఏర్పడతాయి. సో ముఖ్యమైనది ఏంటంటే ఈ గాల్జీ సంక్లిష్టం నుండే మనకి ఏమవుతాయంటే లైసోజోములు కూడా ఉత్పత్తి అవుతాయి. మరి కెమిల్లో గాల్జీ గురించి ఒకసారి చూద్దాం. కెమిల్లో గాల్జీ పద్దెనిమిది వందల నలభై మూడులో బ్రేసియా సమీపంలోని రండి కోర్టుకు అని ఉందండి, కోర్టెనో, ఓకేనండి, సమీపంలోని కోర్టెనోలో జన్మించడం అయితే జన్మించింది జన్మించడం జరిగింది. అతను పావియా విశ్వవిద్యాలయంలో వైద్య విద్యను అభ్యసించాడు. పద్దెనిమిది వందల అరవై ఐదులో పట్టభద్రుడయ్యాక అతను పావియాలో సెయింట్ మాటియో ఆసుపత్రిలో పనిచేయడం కొనసాగించాడు. ఆ సమయంలో అతని పరిశోధనలు చాలా వరకు నాడీ వ్యవస్థకు సంబంధించినవి. అయితే పద్దెనిమిది వందల డెబ్బై రెండులో అతను అబియాటెసతో అబియాటెసలోని దీర్ఘకాలిక అనారోగ్యం కోసం ఏర్పరిచిన ఆసుపత్రిలో చీఫ్ మెడికల్ ఆఫీసర్ పదవిని అంగీకరించాడు. అతను మొదట ఆసుపత్రిలోని ఒక చిన్న వంటగదిలో నాడీ వ్యవస్థపై తన పరిశోధన ప్రారంభించి దాన్ని అతను ప్రయోగశాలగా మార్చాడు. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో అబియా టెసలోని దీర్ఘకాలిక అనారోగ్యాల కోసం ఏర్పరిచిన ఆసుపత్రిలో ఆయన చీఫ్ మెడికల్గా ఉంటూ అక్కడ తన ఎక్స్పెరిమెంట్స్ చేశాడనమాట. ఏదేమైనప్పటికీ గాల్జీ నిర్వహించిన అత్యంత ప్రాముఖ్యత కలిగిన పని స్వతంత్ర నాడీ మరియు నాడీకణ నిర్మాణాలకు రంజనం చేసే విప్లవాత్మక పద్ధతిని కనుగొన్నాడనమాట. అంటే మనం చెప్పాం కదా, నాడీకణ నిర్మాణాలు ఏ నిర్మాణాలైనా మనం పరిశీలించాలన్నా అవి నేరుగా మనం చూడలేం, వాటికి కొంత కలర్ అయితే కలపాలి, వీటిని రంజనాలు అంటాం. ఈ రంజనాలు వేసి పదార్థాలను చూసేటటువంటి విధానం కనుక్కున్నాడు. ఈ పద్ధతిని మనం బ్లాక్ రియాక్షన్ అంటారు. ఈ పద్ధతి సిల్వర్ నైట్రేట్ యొక్క బలహీనమైన ద్రావణాన్ని ఉపయోగించి కణాల ప్రక్రియలు మరియు అత్యంత సున్నితమైన శాఖల్లో గుర్తించడంలో చాలా విలువైంది. అంటే ఇలా రంజనాలు కలిపి అందులో ఉండే కణాంగాల యొక్క ఉనికిని తెలుసుకోవడాన్ని మనం బ్లాక్ రియాక్షన్ పద్ధతి అంటారు. అయితే ఇతను వాడినటువంటి రసాయనం సిల్వర్ నైట్రేట్. అతను సాంకేతికతను సవరించడం, మెరుగుపరచడం వంటి విధానాలపై తన జీవితాంతం పనిచేస్తూనే ఉన్నారు. గాల్జీ తన పనికి గుర్తింపుగా అత్యున్నత గౌరవాలైనటువంటి టిఐఏ మరియు అవార్డులను అందుకున్నారు. అతను పంతొమ్మిది వందల ఆరులో నాడీ వ్యవస్థ నిర్మాణంపై చేసిన కృషికి శాంటియాగో రమోని కాజల్లో కలిసి నోబెల్ బహుమతిని పంచుకున్నాడు. ఆయన ఈ నాడీ కణాల మీద చేసిన ప్రయోగాలకు గాను మనకి శాంటియాగో రమోనితో కలిసి నోబెల్ బహుమతి కూడా పొందడం జరిగింది. సో ఇతని మీద అడిగే ప్రశ్న, గాల్జీ సంక్లిష్టం ఏ దేశానికి చెందినవాడు? బ్రెసియా సమీపంలోని కోర్టెనో దేశ ప్రదేశంలో జన్మించాడు అని చెప్తాము. ఇది అతని గురించి సమాచారం అంట. ఇక తర్వాత వచ్చేది కణాంగాల్లో లైసోజోములు. ఓకేనండి, మనం రైబోజోముల గురించి విన్నాం, ఇప్పుడు లైసోజోముల గురించి వింటున్నాం. నిర్మాణాత్మక లైసోజోములు జీర్ణ ఎంజైమ్తో నిండినటువంటి త్వచంతో ఆవరించబడిన కోశాలు. నిజానికి ఇవి చిన్న చిన్న బుడగల మాదిరిగా లేదా కోశాల మాదిరిగా ఉంటాయి. ఇది మొత్తం కూడా మీకు జీర్ణానికి చేయడానికి కావాల్సిన ఎంజైమ్తో నింపబడి ఉంటాయి. నిజంగా చెప్పాలంటే నీటితో నిండిన బుడగల వంటి నిర్మాణాలు అనమాట. ఇవి జీర్ణం చేసుకోవడానికి ఉపయోగపడే ఎంజైమ్లతో నిండి ఉంటాయి. ఈ ఎంజైమ్లు ఆర్ఈఆర్తో తయారు చేయబడతాయి.
ఓకే, ఈ లైసోజోమ్లు అనేవి మనకి రఫ్ ఎండోప్లాస్మిక్ రెక్టికులం అంటాం కదా, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం వద్ద తయారు చేయబడతాయి. లైసోజోమ్లు ఒక రకంగా కణ వ్యర్థాలను విసర్జించే వ్యవస్థ, కణంలో ఉత్పత్తి అయ్యే వ్యర్థాలను విసర్జిస్తుందన్నమాట. ఇవి బయట పదార్థాలని అలాగే పాతబడిపోయిన కణాంగాలను జీర్ణం చేయడం ద్వారా కణాన్ని శుభ్రపరచడంలో సహాయపడతాయి. అంటే కొన్నిసార్లు కణాన్ని శుభ్రపరుస్తాయి, మరీ ఇబ్బంది అయితే కణాన్ని లేకుండా చేస్తాయి. కణంలోకి ప్రవేశించిన బయటి పదార్థాలు, బ్యాక్టీరియా లేదా ఆహారం, అలాగే పాత కణాంగాలను లైసోజోమ్లు అంతరించిపోతాయి. అంటే ఈ లైసోజోమ్లోకి అవి చేరిన తర్వాత, అంటే ఈ లైసోజోమ్ అనేది దాని ప్రాంతానికి చేరి ఒక్కసారిగా ఆ త్వచాన్ని విడిచి ఆ జీర్ణ ఎంజైమ్ని ఆ కణాంగాల మీద వేస్తుంది. ఆ కణాంగాలు అనేవి పూర్తిగా కరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇవి సంక్లిష్ట పదార్థాలను సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయి. లైసోజోమ్లు ఈ రకంగా చేయగలవు ఎందుకంటే వాటిలో సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేసే శక్తివంతమైన ఎంజైమ్లు ఉంటాయి. అంటే జీర్ణ వ్యవస్థలో ఉపయోగపడే ఎంజైమ్లతో అవి నింపబడి ఉంటాయి. అందుకే ఏం చేస్తాయి, శరీరంలోకి విడుదలైనటువంటి లేదా ప్రవేశించినటువంటి లేదా అరిగిపోయి అంటే అంత అంత్యస్థితిలో ఉండేటటువంటి కణాంగాలను ఇవి నాశనం చేస్తాయి. కణజీవక్రియలో భంగం వాటిల్లినప్పుడు, ఉదాహరణకు కణం దెబ్బతిన్నప్పుడు లైసోజోములు పగిలి వాటిలో ఎంజైమ్లచే కణాన్నే జీర్ణం చేసేస్తాయి. అంటే మొత్తం కణాన్ని కూడాను తినేస్తాయి అన్నమాట. అందుకే వీటిని స్వయం విచ్ఛిత్తి సంచులు, సూసైడ్ బ్యాగ్స్ ఆఫ్ సెల్స్ అని అంటారనమాట. ఓకేనా? లైసోజోములకి మరో పేరు సూసైడ్ బ్యాగ్స్ ఆఫ్ సెల్స్ అని పిలుస్తాం, గుర్తుపెట్టుకోండి. స్వయం విచ్ఛిత్తి సంచులు అంటారు. ఇక తర్వాత మైటోకాండ్రియా. మైటోకాండ్రియాను కణశక్తిగారాలు అంటారు. ఇవి రెండు త్వచాలతో కప్పబడి ఉంటాయి. మైటోకాండ్రియాలో బయట త్వచం రంధ్రయుతంగా ఉంటుంది, లోపల త్వచం లోతుగా ముడతలు పడి ఉంటుంది. ఈ ముడతలు ఏటీపీ ఉత్పాదక రసాయన చర్యల కోసం ఉపరితల వైశాల్యాన్ని అధికం చేస్తాయి. అంటే మనం తీసుకున్న గ్లూకోజ్ అనేది అది ఏటీపీగా మారడానికి, ఎడినోసిన్ ట్రైఫాస్ఫేటేట్గా మారడానికి ఆ లోపల ఉండేటటువంటి ముడతలు అనేవి మనకి ఏం చేస్తాయంటే సహాయం చేస్తాయి. మా ముడతల్ని మనం క్రిస్టి అని పిలుస్తాం. జీవికి అవసరమైన వివిధ రసాయన కార్యకలాపాలకు కావలసిన శక్తిని మైటోకాండ్రియా ఏటీపీ అనే రూపంలో విడుదల చేస్తుంది. ఇది మనం గతంలో మనం చదువుకున్నాం. ఈ ఏటీపీనే మనం ఏమని పిలుస్తాము? కణం యొక్క నగదు శక్తి లేదా ఎనర్జీ కరెన్సీ అని పిలుస్తాం అన్నమాట. ఓకేనా? ఎనర్జీ కరెన్సీ అంటాం. కొత్త రసాయన సమ్మేళనాలను తయారు చేయడానికి మరియు యాంత్రిక పని కోసం శరీరం ఏటీపీలో నిల్వ చేయబడిన శక్తిని ఉపయోగిస్తుంది. అంటే ఎప్పుడైనా సరే కణజీవక్రియలు జరగాలన్నా లేదా ఏదైనా చలనించేటప్పుడు పని చేయాలన్నా శక్తి ఉత్పత్తి చేయాలన్నా మన కణాలకి శక్తి అవసరం. ఈ శక్తి అనేది ఏటీపీ రూపంలో నిల్వ చేయబడి ఉంటుందన్నమాట.
మైటోకాండ్రియాలు ప్రత్యేకమైన కణాంగాలు, అనగా అవి వాటి సొంత డిఎన్ఏ మరియు రైబోజోమ్లను కలిగి ఉంటాయి. అందువల్ల మైటోకాండ్రియా కొన్ని స్వతంత్ర ప్రోటీన్లు కూడా తయారు చేసుకోగలుగుతాయి. అంటే ఈ ఇందులో మైటోకాండ్రియాకు ప్రత్యేకమైన డిఎన్ఏ ఉండడం వల్ల అవి తమ సొంతంగా కొన్ని కార్యక్రమాలు కూడా చేయగలుగుతాయి. ఇక తర్వాత రంగు కారకాలు, ప్లాస్టిడ్స్ అంటాం. ప్లాస్టిడ్లు వృక్ష కణాల్లో మాత్రమే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్లాస్టిడ్లో మాత్రమే అంటే వృక్ష కణాల్లో మాత్రమే ఉంటూ జంతు కణాల్లో లేనటువంటి కణాంగం ఏదంటే ప్లాస్టిడ్ అంటారు. ఎందుకంటే రంగునిస్తాయి. ఇవి క్రోమోప్లాస్ట్లు, వర్ణయుత ప్లాస్టిడ్లు అంటాం. రెండోది ల్యూకోప్లాస్టు, తెలుపు లేదా రంగులేని ప్లాస్టిడ్స్ అంటాం. ఇక పత్రహారం అనేది కూడాను మనకి వర్ణద్రవ్యం కలిగిన ఒక క్రోమోప్లాస్ట్గానే చెప్తాం అనమాట. ఇది క్రోమోప్లాస్ట్ని ఏమని పిలుస్తాం మనం? క్లోరోప్లాస్ట్ అంటాం. అంటే రంగుండేవన్నీ కూడా క్రోమోప్లాస్ట్లు అండి. అయితే రంగు లేని వాటిని ల్యూకోప్లాస్ట్ అంటారు. అంటే ఒక మొక్క వేరు తీసామనుకోండి, వేరే కన్నా దుంపక తీసామనుకోండి, ఏ రంగులో ఉంటుంది? తెలుపు రంగులో ఉంటుంది. అంటే అక్కడ ఉండే మీకు క్లోరోప్లాస్ట్లు. అది ఆకు, కాయి, పిందె లేకపోతే పుష్పము తీసుకున్నారనుకోండి, దానికి ఒక ప్రత్యేకమైన రంగు ఉంటుంది. అంటే దాంట్లో క్రోమోప్లాస్ట్ అనేది ఉంటుందన్నమాట. మొక్కల్లో కిరణజన్య సంయోగ క్రియకు క్లోరోప్లాస్ట్ ముఖ్యమైనది. క్లోరోప్లాస్టు పత్రహరితంతో పాటు వివిధ రకాల పసుపు లేదా నారింజ వర్ణకాలను కూడా కలిగి ఉంటుంది. ప్రాథమిక కణంగమైనటువంటి ల్యూకోప్లాస్టు పిండి పదార్థాలు, నూనెలు మరియు ప్రోటీన్లు వంటి పదార్థాలు నిల్వ చేయబడతాయి. ఇంపార్టెంట్ అండి. మొక్కలో ఆహార పదార్థాలు నిల్వ చేసేటటువంటి ప్రదేశంలో ఉండే కణాంగం ఏది? ల్యూకోప్లాస్ట్ లేదా ప్లాస్టిడ్ ఏది అంటే ల్యూకోప్లాస్ట్ అంటాం. అంతేకాకుండా క్లోరోప్లాస్ట్ యొక్క అంతర్గత నిర్మాణ వ్యవస్థ స్ట్రోమా అనే పదార్థంతో పొందపరచబడి అనేక త్వచదొంతర్లను కలిగి ఉంటుంది. ఎందుకంటే మనకి క్లోరోప్లాస్ట్ అంటేనే హరితరేణు అని చెప్తాము. ఈ హరితరేణు నిర్మాణం అనేది పదవ తరగతి బయాలజీలో ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. ఒకవేళ మీరు చూడకపోయింటే ఆ వీడియోని మనకి తమ మనకి ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి. కాబట్టి క్లోరోప్లాస్ట్లో అంతర్గత నిర్మాణంలో స్ట్రోమా అనేటటువంటి అంటే అందులో తైలకాయిడ్ దొంతర్లు ఉంటాయండి. ఈ తైలకాయిడ్లే ఏం చేస్తాయి? కిరణజన్య సంయోగక్రియలో సూర్యుని నుండి శక్తిని గ్రహిస్తాయి. వాటి దొంతర్లు ఏమని ఏమని పిలుస్తాం? స్ట్రోమా అని పిలుస్తాం. ఇవి బాహ్య నిర్మాణంలో మైటోకాండ్రియాని పోలి ఉంటాయి. ఈ స్ట్రోమాలు మనం పోల్చుకుంటే అచ్చం మైటోకాండ్రియా వంటి నిర్మాణాలే ఉంటాయి. మైటోకాండ్రియా వలె ప్లాస్టిడ్లు కూడా వాటి సొంత డిఎన్ఏ రైబోజోమ్లను కలిగి ఉంటాయి. కాబట్టి మైటోకాండ్రియాలు ఏ విధంగా సొంత డిఎన్ఏ కలిగి ఉంటాయో ఈ క్రోమో మనకి ప్లాస్టిడ్లు కూడా అలాంటి డిఎన్ఏని కలిగి ఉంటాయి. ఇక తర్వాత అంశం రిక్తికలండి. రిక్తికలు అనేవి ఘన లేదా ద్రవ పదార్థాలను నిల్వ ఉంచేటటువంటి సంచులండి. జంతు కణాలలో రిక్తికలు చిన్న పరిమాణంలో ఉంటాయి. అయితే వృక్ష కణాలు వృక్ష కణాలు చాలా పెద్ద రిక్తికలను కలిగి ఉంటాయండి. వృక్ష కణాలు అయితే మనకి రిక్తిక చూస్తే చాలా పెద్దదిగా కనిపిస్తాయి. వృక్ష కణాలు రిక్తిక మొత్తం కణపరిమాణంలో చూడండి, రిక్తిక మొత్తం కణపరిమాణంలో యాభై నుండి తొంభై శాతం ఆక్రమించేస్తుందండి. ఒకసారి మీకు వృక్షకణం చూపిస్తాను చూడండి. ఇందులో చూస్తే ఈ పెద్ద ఖాళీ ప్రదేశం చూసారా, దీన్నే మనం ఏమని పిలుస్తాం? రిక్తిక అంటాం. అంటే వృక్షకణాల్లో చాలా ఎక్కువ ప్రాంతాన్ని అవి ఆక్రమించుకోవడం అయితే జరుగుతుందన్నమాట.
వృక్ష కణాల్లో రిక్తికలు కణరసంతో నిండి ఉంటాయి మరియు కణానికి శీత గుణాన్ని, దృఢత్వాన్ని అందిస్తాయి. శీతగుణం కాదండి, ఇక్కడ ఎలాస్టిక్ నేచర్ అంటాం. ఓకేనా, దీన్నే శీతగుణం అంటాం అనమాట. అంటే స్థితిలో మార్పు వచ్చినప్పుడు తన మొదటి స్థితికి రావడానికి కారణం ఈ రిక్తికలండి. వృక్షకణం జీవితకాలంలో ముఖ్యమైన అనేక పదార్థాలను రిక్తికలు నిల్వ చేయబడతాయి. వీటిలో అమైనో ఆమ్లాలు ఉంటాయి, చక్కెరలు ఉంటాయి, సేంద్రియ ఆమ్లాలు ఉంటాయి, కొన్ని ప్రోటీన్లు కూడా ఉంటాయి. అమీబా వంటి ఏకకణ జీవుల్లో ఆహార రిక్తికలు అమీబా తిన్న ఆహార పదార్థాలు ఉంటాయి. అది అమీబాలో చూసుకుంటే అది తీసుకున్న ఆహారం మొత్తం కూడాను రిక్తికల్లోనే నిల్వ చేయబడతాయి అన్నమాట. కొన్ని ఏకకణ జీవులలో కణం నుండి అదనపు నీటిని మరియు కొన్ని వ్యర్థాలను విసర్జించడంలో కూడా ఈ రిక్తికలు మనకి ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇదైతే మనకి అమీబాలో చెప్పుకోవడం జరిగింది. అమీబాలో మనకి వ్యర్థాలను బయటకు పంపించడంలో రిక్తికలు అనేవి ప్రోత్సాహం చేస్తాయి. ప్రతి కణం దాని త్వచం మరియు అవయవాల నిర్దిష్ట మార్గాల్లో నిర్వర్తించడం నిర్వహించడం వల్ల దాని నిర్మాణము మరియు పనిచేసే సామర్థ్యాలు పొందుతాయి. అంటే ప్రతి కణం కూడాను దాని త్వచము మరియు అవయవాలు అంటే లోపల ఉండేటటువంటి కణాంగాలు నిర్దిష్టంగా పనిచేయడం వల్ల అవి అన్ని రకాల ప్రాథమిక విధులను సక్రమంగా నిర్వహిస్తాయి అన్నమాట. ఇక ఒక కణం అనేది ప్రాథమిక నిర్మాణం కలిగి ఉంటుంది కాబట్టి తన తన విధులు చేయడం వల్ల అది ప్రత్యేకతను సంతరించుకుంటుంది. శ్వాసక్రియ, పోషణ మరియు వ్యర్థ పదార్థాలను తొలగించడం లేదా కొత్త ప్రోటీన్లను ఏర్పరచడం వంటి విధులను నిర్వహించడానికి ఇది కణాలకు సహాయపడుతుంది. కాబట్టి కణం అనేది జీవుల యొక్క ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం. ఇది జీవి యొక్క ప్రాథమిక క్రియాత్మక ప్రమాణం కూడా. ఈ విధంగా కణం అనేది, కణాంగాలు అనేవి మొత్తం జీవక్రియలు అనేవి ఒకటిదానితో ఒకటి అనుసంధానించబడి ప్రత్యేకంగా చేయడం వల్ల కణం అనేది జీవన మనుగడని కొనసాగిస్తుంది. ఇది ఈ వీడియో అండి. ఈ వీడియోలో మీ యొక్క సలహాలు, సూచనలు తెలియజేయగలరని ఆశిస్తున్నాను. అదేవిధంగా మా వీడియోలు నచ్చినట్లయినా, మా ప్రయత్నం మీకు సహకరించినట్లయినా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడాను దీని గురించి తెలియపరచండి. Thank you, thank you very much.